మార్కాపురం నియోజకవర్గం నుంచి పొదిలి మండలాన్ని వేరు చేయవద్దు.
ఆంధ్రప్రదేశ్ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ Nara Chandrababu Naidu గారికి, ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల Pawan Kalyan గారికి, విద్యాశాఖ మంత్రులు శ్రీ Nara Lokesh గారికి, నూతన జిల్లాల కొరకు ఏర్పాటు చేసినటువంటి మంత్రివర్గ ఉపసంఘ సభ్యులకు నా యొక్క ప్రత్యేక ధన్యవాదములు. ప్రకాశం జిల్లా పశ్చిమ ప్రాంత ప్రజల చిరకాల కోరిక, వాంఛ అయినటువంటి మార్కాపురం కేంద్రంగా నూతన జిల్లా ఏర్పాటు చేసినటువంటి ముఖ్యమంత్రి వారికి, ఉప ముఖ్యమంత్రి శ్రీ Pawan Kalyan గారికి ప్రత్యేక ధన్యవాదములు. మార్కాపురం గౌరవ శాసనసభ్యులు శ్రీ Kandula Narayana Reddy గారు కన్వీనర్ గా, గిద్దలూరు శాసనసభ్యులు శ్రీ అశోక్ రెడ్డి గారు, కనిగిరి శాసనసభ్యులు డాక్టర్ ఉగ్ర నరసింహారెడ్డి గారు, ఎర్రగొండపాలెం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ ఎరిక్షన్ బాబు గారు, దర్శి నియోజకవర్గం ఎన్డీఏ కూటమి నాయకులు ఆధ్వర్యంలో ఎన్నో పోరాటాలు చేసి ఉద్యమాలు, ముఖ్యంగా విద్యార్థి సంఘాలు, వర్తక వాణిజ్య సంఘాలు, తెలుగుదేశం, జనసేన, కాంగ్రెస్, వామపక్షాలు, విద్యార్థి సంఘాలు, మేధావుల ఆధ్వర్యంలో పోరాటాలు, నిరాహార దీక్షలు చేసి సమన్వయంతో ఈ జిల్లా ఏర్పాటుకు చేసినందుకు వారికి కూడా మీ యొక్క ప్రత్యేక ధన్యవాదం తెలియజేసుకుంటున్నాం. 24వ సంవత్సరంలో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నూతన జిల్లాలలో ఉన్నటువంటి లోటుపాట్లను సరిచేసి కొత్త జిల్లాలు ఏర్పాటు చేయడానికి కేబినెట్ సబ్ కమిటీ ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఈ కేబినెట్ సబ్ కమిటీ ఇచ్చినటువంటి ప్రాథమిక నివేదికలో మార్కాపురం కేంద్రంగా గిద్దలూరు, మార్కాపురము, ఎర్రగొండపాలెము, కనిగిరి నియోజకవర్గాలు 4 నియోజకవర్గాలతో కలిపి నూతన మార్కాపురం జిల్లా ఏర్పాటు చేసి దర్శి నియోజకవర్గాన్ని విస్మరించడం జరిగింది. ముఖ్యంగా జిల్లా సాధనా సమితి ఆధ్వర్యంలో 5 నియోజకవర్గాలు దర్శి, కనిగిరి, మార్కాపురం, ఎర్రగొండపాలెం, గిద్దలూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి నాయకులు, వాణిజ్య సంఘాలు, వర్తక వాణిజ్య సంఘాలు, వ్యాపారవేత్తలు, విద్యావేత్తలు, సాంస్కృతిక పరమైనటువంటి సంఘాలు అన్ని కలిపి 5 నియోజకవర్గాలతో మార్కాపురం కేంద్రంగా జిల్లా ఏర్పాటు చేయాలని చెప్పి పోరాటం చేసిన విషయము రాష్ట్ర ప్రజలందరికీ, రాజకీయ నాయకులకు, ప్రభుత్వానికి తెలిసిన నగ్న సత్యం.
మంత్రివర్గ ఉపసంఘ పరిశీలనలో మార్కాపురం నియోజకవర్గంలో ఉన్న పొదిలి మండలాన్ని ప్రస్తుతం ఉన్న ఒంగోలు జిల్లాలో ఉంచి మార్కాపురం నియోజకవర్గం నుంచి పొదిలి మండలాన్ని వేరు చేయాలని మంత్రివర్గ ఉపసంఘం ప్రభుత్వం ఆలోచన చేస్తున్నట్లు పత్రికలు, మీడియా ద్వారా తెలిసి ప్రజలు తీవ్ర ఆందోళన, ఆవేదన చెందుతున్నారు. దయ ఉంచి ప్రభుత్వం తక్షణమే ఇలాంటి ఆలోచనలను ఉపసంహరించుకోవాలని ఈ ప్రాంత ప్రజలందరూ ముక్తకంఠంతో ప్రభుత్వాన్ని కోరుతున్నారు.
దురదృష్టకరం ఏమిటంటే కేబినెట్ సబ్ కమిటీ తమ ప్రాథమిక నివేదికలో దర్శి నియోజకవర్గాన్ని విస్మరించటం చేత ముఖ్యంగా దర్శి నియోజకవర్గంలో ఉన్నటువంటి దర్శి, దొనకొండ, కురిచేడు మండల ప్రజలు ముఖ్యంగా సాంస్కృతిక పరంగా, భౌగోళిక పరంగా అయితేనేమి, రహదారుల కనెక్టివిటీ పరంగా అయితేనేమి మార్కాపురానికి అతి సమీపంలో ఉన్నవి. కేవలము తాళ్ళూరు, ముండ్లమూరు మండలాలు మాత్రము, తాళ్ళూరు మండలం వచ్చేసి ముఖ్యంగా ఎస్ఎన్ పాడు నియోజకవర్గానికి సమీపంలో ఉంటుంది. ముండ్లమూరు మండలం వచ్చేసి అద్దంకి నియోజకవర్గానికి సమీపంలో ఉంటుంది. ఈ తాళ్ళూరు, ముండ్లమూరు మండలాలను దృష్టిలో పెట్టుకుని దర్శి నియోజకవర్గాన్ని మొత్తానికి ప్రకాశం జిల్లాలో ఉంచడము ఎంతవరకు సమంజసమని చెప్పి వివిధ రాజకీయ పక్షాలైతేనేమి, విద్యావేత్తలైతేనేమి, స్థానిక ప్రజలు తీవ్ర మనోభావాలతో బాధపడుతూ ఆవేదన చెందుతూ వాళ్ళు ఈ యొక్క దర్శి, ముఖ్యంగా దొనకొండ, కురిచేడు మండలాలైన కనీసం కొత్తగా ఏర్పాటు చేసిన మార్కాపురం నియోజకవర్గంలో కలపాలని చెప్పి వాళ్ళ యొక్క చిరక కోరిక. ఆ కోరికను ఈ యొక్క ప్రభుత్వం అయితేనేమి కేబినెట్ సబ్ కమిటీ పరిశీలనలోకి తీసుకొని ముఖ్యంగా దర్శి నియోజకవర్గాన్ని మొత్తాన్ని కూడా నూతనంగా ఏర్పాటు చేసే మార్కాపురం జిల్లాలో కలపాలని చెప్పి ప్రజలందరూ కూడా కోరుతున్నారు. అంతేకాకుండా నూతనంగా ఏర్పాటు చేసినటువంటి మార్కాపురం జిల్లా అభివృద్ధి చెందాలంటే ముఖ్యంగా వనరులు కావాలి. ముఖ్యంగా ప్రభుత్వ సంస్థలు, కేంద్ర ప్రభుత్వ సంస్థలైనా రాష్ట్ర ప్రభుత్వ సంస్థలైనా ప్రభుత్వ కార్యాలయాలు ఏర్పాటు చేయాలంటే భూమి కావాలి, ల్యాండ్ కావాలి. ఆ ల్యాండ్ కావాలంటే ఒక పక్క పశ్చిమ ప్రాంతం అంతా నల్లమల అడవులు, మార్కాపురం పట్టణంలో డస్ట్, పలకల డస్ట్ తప్ప ఇంకా ఏమీ లేదు. అభివృద్ధి చెందాలంటే ముఖ్యంగా భూ వనరులు ఉన్నటువంటి దొనకొండ మండలమైనా ఉంటే ప్రభుత్వానికి సంబంధించినటువంటి వేల ఎకరాల భూమి దొనకొండలో ఉంది కాబట్టి ఈ నూతనంగా ఏర్పాటు చేసే మార్కాపురం జిల్లాలో దర్శి, దొనకొండ, ఈ కురిచేడు ఈ మూడు మండలాలు కూడా కలిపి సువిశాలమైనటువంటి మార్కాపురం జిల్లా కేంద్రంగా ముఖ్యంగా దర్శి, కనిగిరి, ఎర్రగొండపాలెము, మార్కాపురము, గిద్దలూరు ఈ 5 నియోజకవర్గాలతో సువిశాలమైనటువంటి జిల్లా ఏర్పాటు చేయాలని చెప్పి, అంతేకాకుండా సాంస్కృతిక పరంగా, భౌగోళికంగా, రహదారుల కనెక్టివ్ పరంగా ఈ విధంగా ప్రజల యొక్క ఆకాంక్షలను పరిగణనలోకి తీసుకుని కేబినెట్ సబ్ కమిటీ సభ్యులు పునరాలోచించి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ Nara Chandrababu Naidu గారు, ఉప ముఖ్యమంత్రి శ్రీ Pawan Kalyan గారు, రాష్ట్ర మంత్రివర్గులు, మంత్రివర్గ సభ్యులు అందరూ కూడా పునరాలోచించి నూతనంగా ఏర్పాటు చేసే మార్కాపురం జిల్లాలో దర్శి నియోజకవర్గాన్ని మొత్తాన్ని కలపాలని చెప్పి ప్రజలందరూ కోరుతున్నారు. ఈ అభిప్రాయాన్ని పరిగణనలో తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ధన్యవాదాలతో మీ భవదీయుడు Dr Bellamkonda Srinivasa Rao, చైర్మన్, బెల్లంకొండ విద్యా సంస్థలు, జిల్లా తెలుగుదేశం పార్టీ నాయకులు.